మీరు నాకు ఒక చాలా మీ మాట నాకు బాగా నచ్చింది. మన కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళాలా, మన తెలుగు కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్ళాలన్న మాట నాకు బాగా నచ్చింది బ్రదర్. అందుగురించి వీడియో చేస్తున్నాను. మనము ఇవన్నిటికీ ఆ ఇష్యూ రైజ్ కాకుండా ఏదైనా పాలసీ అవన్నీ బ్రదర్ చాలామంది అంత ఇన్డెప్త్గా కొంచెం ఒక ఇంకో బ్రదర్ వీడియో చేశారు. ఇవన్నీ చదవాలి, పాలసీలు ఇవన్నీ చదవాలంటే కొంచెం మందికి చదవాలంటే హెడేక్ బ్రదర్. మీరు నమ్ముతారో నమ్మరు, చదవాలంటే వింటారు కానీ చదవడానికి కొంచెం తలపోటులాగా ఉంటుంది. నాకైతే నిజంగా చెప్తున్నాను, నాకు చదవాలంటే కొంచెం తలపోటులాగా అనిపిస్తుంది. కానీ చూసుకుంటా ఓకే అన్నట్టు ఉంటుంది. అవన్నీ పాలసీలు పోయి ఇన్డెప్త్గా అనాలిసిస్ చేసి మొత్తం దాన్ని వెరిఫై చేసి ఇది చేయాలంటే కొంచెం మందికి ఇది ఉంటుంది. మీరు అంటుండొచ్చు అలాంటప్పుడు ఈ యూట్యూబ్ పెట్టొద్దు అది ఇది అని. కానీ ఒక ఫేవరే అనుకోండి, ఇది మీరు ఒక రిక్వెస్ట్ అనుకోండి, దాన్ని మన తెలుగు కమ్యూనిటీని ముందుకు తీసుకెళ్దామన్న సంకల్పంతో ఉన్నారు కాబట్టి మనమందరం దీనికి ఏమైనా చేయలేమా? ఇప్పుడు ఆ షార్ట్ పాలసీ అవి ఇవి అని పెడుతున్నారు కదా, అట్ ఏ టైం ఇది కూడా ఈ కాపీరైట్స్ ఇష్యూ రాకుండా అప్పటిదప్పుడు 3 డేస్లోనో ఇగో 3 డేస్ అన్లిస్టెడ్లో పెడతాం వీడియో, అప్పటిదాకా చూసుకోండి. ఆ తర్వాత మీరు ఏ కాపీరైట్ ఇష్యూ అన్నా కూడా గూగుల్ వాళ్ళ త్రూలను ఏదన్నా దీనికి రెమెడీ లేదా, మనం ఏం చేయలేరా? మీరు పెద్ద పెద్ద యూట్యూబర్సే కానీ, మీ సీనియర్ యూట్యూబర్సే కానీ, మీకు మన గూగుల్ CEO Sundar సార్కి ఏమైనా రిక్వెస్ట్ చేయలేరా? ఇలాంటి దీనికి ఏమైనా పరిష్కారం కనుక్కొనలేరా అని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను బ్రదర్. ఈ ఫేవర్ చేయండి, మన తెలుగు కమ్యూనిటీ ఎందుకు ముందుకు వెళ్ళదు. ఇంకొకటి, గూగుల్ కంటెంట్ యూజ్ చేయొద్దు అంటున్నారంటే మన వీడియోస్ ఫొటోస్ అవి ఇవి అంటే మన వాయిస్ ఓవర్ ఇచ్చినప్పుడు ప్రతి ఒక్కరు వాయిస్ ఓవర్ ఇవ్వగానే అందరు వీడియోలు చూసేస్తారా బ్రదర్? నాకు అర్థం కాదు. ప్రతి ఒక్కరు వాయిస్ ఓవర్ ఇవ్వగానే అందరు వీడియోస్ చూసేస్తారా? అది ఎవరైతే క్లియర్ ఎక్స్ప్లెనేషన్ ఉందో వాళ్ళదే చూస్తారు. కానీ అందరూ ప్రతి ఒక్కరు ఏదో ఎక్స్ప్లెనేషన్ లేకుండా కన్వే చేయకుండా కూడా క్లియర్ కన్వే చేయకుండా కూడా పబ్లిక్ వాళ్ళకి అర్థం కాకుండా చూడరు కదా పెద్ద. నువ్వు నీ ఆ కంటెంట్ని తీసుకొని వచ్చి నువ్వు ఆ గూగుల్లో అది కంటెంట్ కన్వే చేస్తున్నావు. కొంచెం మందికి ఎందుకంటే టైం ఉండక దాన్ని సెర్చ్ చేయరు, మళ్ళీ లేకుంటే కొంచెం మందికి చదవబుద్ధి కాదు, కొంచెం మందికి రాని వాళ్ళు కూడా ఉంటారు. వాళ్ళకు మనం తీసుకెళ్ళి కన్వే చేస్తున్నాము. దాని త్రూలో మనకు యాడ్స్ కూడా వాళ్ళకు గూగుల్ వాళ్ళకు యాడ్స్ కూడా వస్తున్నాయి. కానీ 300 వ్యూస్ వస్తే చాలు యాడ్ స్టార్ట్ అయిపోతుంది. నీకు అక్కడికి గూగుల్ వాళ్ళకు అక్కడ యాడ్స్ వస్తున్నాయి, మన ఇక్కడ మనము ఆ కంటెంట్ని కూడా కన్వే చేస్తున్నాము. అన్ని తీర్ల మంచిగా ఉండి మనం మన వాయిస్ ఓవర్ ఇచ్చి మన ఇది చేసి అన్ని చేసి మనం ఎందుకు లాస్ అవుతున్నాం? Why don't we find any remedy for this? కమ్యూనిటీని develop చేద్దాము, మనం కూడా ముందుకు వెళ్దాము. ఇప్పుడు ఎన్నో స్కిల్స్ ఎన్నో ఇవి ఉంటాయి, కానీ డైరెక్ట్ దాన్ని ప్రజెంట్ చేయగానే పబ్లిక్ యాక్సెప్ట్ చేయరు. పబ్లిక్లో మనం ఎట్లనో అట్లా స్ప్రెడ్ కావాలా. పబ్లిక్లో ఫస్ట్ స్ప్రెడ్ అయినప్పుడు వాళ్ళు మనల్ని యాక్సెప్ట్ చేస్తారు. ఫస్ట్ ప్రభాస్ రాగానే, పెద్ద పెద్ద హీరో రాగానే కూడా వాళ్ళకి ఎన్ని స్కిల్స్ ఉన్నా కూడా యాక్సెప్ట్ చేయరు. వాళ్ళు కొంచెము చూస్తా చూస్తానే వాళ్ళ అలవాటు పడతారు. Is okay, అరే ఏదో కొన్ని క్వాలిటీస్ వాళ్ళకు చూస్తా చూస్తా చూడంగా చూడంగా అదే తిరగా తిరగా చేదు కూడా తీయగా అవుతుంది అంటారు కదా, ఆ టైపు. కానీ మనం పబ్లిక్లో పోవాలంటే ఏదో ఒకటి చేసుకుంటూ పోవాలి. అలాంటప్పుడు We commit mistake. అది దానికి మనం ఫస్టే ఇంత లాంగ్ టైం తీసుకొని మీరు ఈ మిస్టేక్ చేసిర్రు, మానిటరైజేషన్ ఆ రివ్యూ టైంలో అనాలిసిస్ చేస్తాను. కానీ గూగుల్ సార్ వాళ్ళకు నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, why can't you check deeply sir when you analysing the videos which we are sending videos? Why don't you check deeply analysis? మీరు ఆ వీడియో మేము అన్లిస్టెడ్లో పెడుతున్నాము, 2-3 రోజులు టైం ఇస్తున్నాము మీకు. ఆ టైం ఇచ్చినప్పుడు మీరు మొత్తం చెక్ చేసి మీ కంటెంట్, ఇప్పుడు వేరే వాళ్ళ కంటెంట్ ఉన్నప్పుడు ఇది కాపీరైట్ ఇష్యూ, షార్ట్ పాలసీ అని ఇస్తున్నారు. మీ కంటెంట్ని మీరు చూడలేరా సార్? నాకు చిన్న మనవి నాది, మీ కంటెంట్ని మీరు చూడలేరా? ఇది మా కంటెంట్, ఇన్వాలిడ్ కంటెంట్ అని ఇస్తే అప్పుడు వీడియో డిలీట్ చేసేస్తాము, మేము అలర్ట్ అవుతాము, అలర్ట్ అయ్యి వేరే కంటెంట్కి పోతాము. కొన్ని కొన్నిసార్లు టైం ఉండి టైం లేక మా స్కిల్స్ని ఎక్స్పోజ్ చేయడానికి కొంచెం టైం పడుతుంది. ఆ టైం ఉన్నప్పుడు మా స్కిల్స్ని ఎక్స్పోజ్ చేస్తాం. ఆ మీన్ వైల్ మనం ఏదైనా కొంచెం రిప్రజెంట్ చేయడానికి ట్రై చేస్తాం. మీరు ప్రతి వాళ్ళని మా ద్వారా యాడ్స్ వస్తున్నాయి, అన్నీ వస్తున్నాయి, మీరు మాకు ఏం ఇది చేయను, మీరు వాడుకున్నంత సేపు వాడుకొని ఇది చేస్తా అంటే ఇది ఎక్కడ దాకా కొత్త ఓన్ క్రియేటివిటీ ఉండాలని కొత్త కొత్తగా ట్రై చేస్తుంటారు. ఇంకోటి ఏంటంటే స్కిల్స్, ప్రతి ఒక్కళ్ళ దగ్గర స్కిల్స్ ఉంటాయి. అది పోతా పోతా స్కిల్స్ అనేవి ఎవాల్వ్ అవుతాయి, అంతేగాని స్టార్టింగ్లోనే స్కిల్స్ అనేటివి రావు. ఇక్కడ టైం అంతా వేస్ట్ చేసుకొని ఇవన్నీ చేసుకొని మీకు మానిటైజేషన్ కాదు, ఇది కాదు, ఇది కాదు అంటే ఇది ఎక్కడ ఎంతవరకు సమంజసమో మీరు ఏమైనా ఉంటే నాకు ఈ వీడియో చేస్తున్నందుకు తప్పుగా భావించొద్దు. కాకపోతే దీని గురించి మీరు బాగా ఆలోచించి ప్రతిదానికి ఒక పరిష్కారం ఉంది, ప్రతి ఒక్కరికి న్యాయం జరిగేలా చూడండి. ఎన్నో ఆశలతో ఎన్నో దీంతో యూట్యూబ్ని లాంచ్ చేస్తారు. యూట్యూబ్ని లాంచ్ చేసి వాళ్ళు కనీసం రోజుకు 2-3 గంటలు 5 గంటలు వాళ్ళ టైంని కేటాయించి ఎంతో కష్టపడి ఫస్ట్ ఎడిటింగ్ రాకుండా యాప్ ఫోన్ లేకుండా కూడా ఫోన్ కొనుక్కొని యాప్ డౌన్లోడ్ చేసుకొని యాప్లో మళ్ళీ దాని ఎడిటింగ్ ఎట్లా, ఎడిటింగ్ ప్రాసెస్ ఎట్లా, వాయిస్ ఓవర్ ఎట్లా చేయాలా, వాయిస్ రికార్డ్ ఎట్లా చేయాలా, ఇవన్నీ తెలుసుకొని ఇన్ని చేసుకొని మీకు వీడియోలు అందజేస్తే పబ్లిక్ కూడా, పబ్లిక్ల ద్వారా కూడా పబ్లిక్ టేస్ట్ కనుక్కొని పబ్లిక్ ఏం చూస్తున్నారు అవన్నీ టేస్ట్ అనాలిసిస్ చేసి వాళ్ళ పబ్లిక్ టేస్ట్కి తగ్గట్టు వీడియోలు చేసి అప్లోడ్ చేసి మళ్ళీ అన్ని స్టార్ట్లో పెట్టి మళ్ళీ దాన్ని ఎంతమంది వ్యూస్ వస్తున్నాయి, ఎంత చూస్తున్నారు, ఎన్ని సబ్స్క్రైబర్లు వస్తున్నాయి, ఇవన్నీ చూసుకుంటా ఇది చేస్తే చాలామంది డబ్బు గురించే చేయరు సార్, వాళ్ళ స్కిల్స్ని ఎక్స్పోజ్ చేద్దామని చేస్తారు. కొన్ని కొన్ని ఇంటెన్షన్స్ ఉంటాయి, కొన్ని ఆ ఎడ్యుకేషన్స్నే కానీ కొంతమందిని ఎడ్యుకేషన్ వేరే వాళ్ళని ఎడ్యుకేట్ చేద్దామని ఇది చేస్తారు. వేరే వాళ్ళ ఉన్న వాళ్ళ దగ్గర ఉన్న ఆ విజ్డమ్ని వేరే వాళ్ళకి ఎడ్యుకేట్ చేద్దామని ఇది చేస్తారు. అవన్నీ మీరు కన్సిడర్ చేయాలి సార్. అవన్నీ కన్సిడర్ చేసి మీరు దీనికి ఏమైనా న్యాయం కలిగేటట్టు చేయండి. మన గూగుల్ CEO sir, మీరు దీనికి ఏమైనా న్యాయం కలిగేటట్టు చేయండి. ఈ రిక్వెస్ట్ youtubers అందరూ కూడా ఏమైనా తప్పు ఉంటే నన్ను భావించండి. ఎందుకంటే నాకు ఇలా అనిపించింది, నేను చేసిన వీడియో. ఏదైనా తప్పు ఉంటే కూడా నాకు కామెంట్ చేయండి, ఇలా ఇలా చేయండి అని చెప్పండి. మనము.